Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అది తెలగపిండి కర్రీ. తెలగపిండి అంటే తెలుసు కదా, మనకి నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల నూనె తీసేసిన తర్వాత వచ్చిన ఆ పొడిని మనం ఇలాగ తెలగపిండిలో అమ్ముతారు. అది తెలగపిండి తీసుకొచ్చి మనం కూర వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎక్కువగా బాలింతలుగా పెడతారు. ఇప్పుడు నేను ఆ కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఎవరైనా కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ వచ్చేసి. ఇప్పుడు ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ముందుగా ఒక గ్లాసు వాటర్ పెట్టుకున్నాను. అంటే మన తెలగపిండికి సరిపడా వాటర్ పెట్టుకోవాలి. నేను ముందుగానే ఒక గ్లాసు వాటర్ పెట్టుకున్నాను స్టవ్ మీద. అది కొంచెం వేడెక్కనిద్దాము. ఇప్పుడు ఈ వాటర్లో మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు వేసేసుకుందాము, ఎందుకంటే తర్వాత కూరలో కరగదు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు బాయిల్ అవనిద్దాం వాటర్ అంతా. ఇలాంటి కర్రీస్కి మనకి మట్టి దాకలు ఉంటాయి కదా, అలాంటివి కానీ లేదంటే ఎలాంటి దాకలు కానీ వాడుకుంటేనే మంచిది. స్టీల్ అసలు పనికిరావు. చూడండి, మనకి వాటర్ అనేది మరుగుతుంది కదా, మరిగేటప్పుడే నేను తెల్లపిండికి సరిపడగా 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు మరి ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా మగ్గాలి. బాగా మగ్గనిద్దాము. చూడండి, మనకి ఆనియన్స్ బాగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడే మనం కొంచెం పసుపు వేసుకోవచ్చు. పసుపు వచ్చేసి ఆప్షనల్, వేసుకోవచ్చు వేసుకోవచ్చు, పర్లేదు, వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మనం తెలగపిండి వేసేసుకుందాము. ఈ తెలగపిండి మనము కూర చేస్తామనగా ఒకసారి జల్లించుకుంటే సరిపోద్ది, ఎందుకంటే త్వరగా పురుగు పట్టేస్తుంది. ఇది మనం తెచ్చుకుని షాప్ దగ్గర నుంచి తెచ్చుకునేటప్పుడే 1-2 రోజుల్లో వాడేసుకుంటే మంచిది. ఒకసారి బాగా కలిపేసుకున్నాము. ఇది మనకు ఉడికే కొద్దీ పొడి పొడి ఆడుతూ వస్తుంది. చూడండి, ఫస్ట్ మనకి కోడిగుడ్డు కూర వేసేటప్పుడు ఎలా ఉంటుంది, తర్వాత లాస్ట్లో ఎలా ఉంటుంది, సేమ్ అలానే ఉంటుంది ఇది కూడా. ఇప్పుడు కాసేపు మూత పెట్టేద్దాము. దగ్గరికల్లా ఎగిరిపోవాలి ఇది, అంటే మనకి పొడి పొడి ఆడుతూ రావాలి. అప్పటి వరకు దీన్ని అలాగే ఎగరనివ్వాలి. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. చూసారా, మనకి సేమ్ కోడిగుడ్డు కూరలా ఉంది కదా. చూసారా ఎలా ఉండలు కట్టేసిందో. ఇప్పుడు మనం ఇందులో ఉన్న నీరంతా బాగా ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ నీరంతా మనం వేసిన నీరంతా ఇంకిపోవాలి.
దానికి కనీసం ఒక 6-7 నిమిషాలు పడుతుంది. ఒకసారి చూద్దాం ఎక్కడి వరకు వచ్చిందో. ఓకే, దగ్గర పడిపోయే నీళ్ళన్నీ చూసారు కదా ఎలా వచ్చిందో. సేమ్ మనకి కోడిగుడ్డు ఫ్రైలా ఉంది కదా. ఇప్పుడు మనం ఇలా కలిపినప్పుడు ఇలాగంటుంటే మనకి పెద్ద పెద్ద ఉండలా కనిపిస్తున్నాయి కదా, అవి మనకి చిన్న చిన్నగా అయిపోతాయి. ఇంకా బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకా కొంచెం ఇంకా ఎగరాలి. అక్కడక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, అది కూడా ఎగిరిపోవాలి. చూసేద్దాం ఎంతవరకు వచ్చిందో. ఓకే, మనకి రెడీ అయిపోయింది. ఓకే చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూసారా. ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుని దీనికి పోపులు పెట్టుకుందాము. చూడండి, నేను పోపులకి ప్యాన్ పెట్టేసుకున్న ఆయిల్ వేసేసుకున్నాను. ముందుగా వేరుశనగ పలుకులు అలాగే పచ్చెనగపప్పు వేపుతున్నాను. ఇందులో మనకి ఉంటే ఎండ్రాయిలు కూడా వేసుకోవచ్చు. ఎండ్రాయిలు వేస్తే టేస్ట్ ఇంకా అదిరిపోద్ది. ఇప్పుడు నా దగ్గర ఎండ్రాయిలు లేక నేను వేరుశనగ పలుకులు వేసుకుంటున్నాను. ఇవి బాగా వేపుకుందాము వేరుశనగ పలుకులు. చూడండి, మనకి శనగపప్పు వేరుశనగ పలుకులు వేగిన తర్వాత ఆవాలు, మినపప్పు అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుని వేపుకుందాము. బాగా వేపుకుందాము ఇవన్నీ. చూడండి, అన్నీ బాగా వేగిపోయిన తర్వాత నేను 3 ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇవి ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో తెల్లపిండి వేసేసుకుందాము. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, బాగా కలిపేసుకున్నాను నేను. ఒక 2 నిమిషాల పాటు వండిద్దాం. ఎందుకంటే తెలగపిండిలో కంట నీరు కంట ఉంటే అది బాగా ఇంకిపోద్ది. ఒక్క 2 సెకండ్లు మనం మూత పెట్టుకుందాం. చూడండి, మనకి ఫైనల్లీ తెలగపిండి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని వేరే బౌల్లో తీసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి తెలగపిండి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాలింతలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. తెలుసు కదా తెల్లపిండి ఎలా తీయాలో. మనకి నువ్వుల నుంచి నూనె తీసేసిన తర్వాత మిగిలిన పిప్పిని తెలగపిండి అంటారు. మనకి ఆంధ్ర సైడు ఎక్కువగా వాడతారు దీన్ని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇందులో ఎండ్రాయిలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది చాలా. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? Thank you for watching.